ప్రకాశం జిల్లాలో ఈరోజు రెండు కీలక కేసులు విచారణ జరగనుంది. సినీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను రూరల్ పోలీసులు విచారణ చేయనున్నారు. వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్తో పాటు ప్రస్తుత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ల ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంపై మద్దిపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో వర్మ హాజరు కానున్నారు. పోలీసుల అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ పొందిన వర్మ విచారణలో భాగంగా రూరల్ పోలీస్ స్టేషన్కు హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలో ఎస్పీ కార్యాలయంతో పాటు రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. మరోవైపు A P deputy speaker Raghurama Krishnam Raju custodial torture కేసుకు సంబంధించి ఏ ఫైవ్గా ఉన్న గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతిని విచారించనున్నారు. కేసు విచారణ అధికారి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ విచారణ చేయనున్నారు. ఈ విచారణ నిమిత్తం డాక్టర్ ప్రభావతి రెండు గంటలకు జిల్లా ఎస్పీ కార్యాలయానికి రానుంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఏ ఫోర్గా ఉన్న retired additional S P Vijaypal, A వన్గా ఉన్న C I D chief Sunil Kumar, personal assistant తులసిబాబును arrest చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
ఈరోజు రెండు కీలక కేసులకు సంబంధించినటువంటి విచారణ జరగనుంది. రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో ఏ ఫైవ్గా ఉన్నటువంటి ప్రభావతిని ఈరోజు రెండు గంటలకు విచారణకు హాజరు కావాలని ఎస్పీ దామోదర్ నోటీసులు ఇచ్చిన పిదప ఈరోజు రెండు గంటలకు ప్రభావతిని విచారణకు ఎస్పీ ఆఫీసుకు రానుంది. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఏ ఫోర్ ఏ ఫోర్గా ఉన్నటువంటి విజయపాల్తో పాటుగా తులసిబాబును కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రధానంగా ఈరోజు ప్రభావతిని చర్చ విచారించేటువంటి అవకాశం ఉంది. రఘురామకృష్ణరాజు టార్చర్ కేసులో ఆ రిమాండ్ రిపోర్టుతో పాటుగా అతని యొక్క వైద్య పరీక్షలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ట్యాంపర్ చేశారు అనేటువంటి నేపథ్యంలో ప్రభావతిని విచారణకు పిలుస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే జీజీహెచ్ సిబ్బందిని ముగ్గురిని విచారణ కూడా చేశారు. ఈ నేపథ్యంలో ప్రభావతిని విచారణకు పిలవగా ఆమె కోర్టు అనుమతి ఆరు వారాలు ఆగి వస్తానని హాజరు కానున్న నేపథ్యంలో ఆరు వారాల గడువు పూర్తయిన పిదప ఈరోజు విచారణకు హాజరు కానుంది. అదేవిధంగా మరో కేసులో రాంగోపాల్ వర్మను కూడా ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణ చేయనున్నారు. అప్పట్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన కుమారుడు లోకేష్ మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ల పైన వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా మార్పింగ్ చిత్రాలను చేసి అతను ఎక్స్లో పోస్ట్ ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి కేసు నేపథ్యంలో మద్దిపాడుకు సంబంధించినటువంటి టీడీపీ ప్రధాన కార్యదర్శి రామలింగం కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో విచారణకు హాజరు కావాలని చెప్పి నవంబర్లో పదిలో కేసు నమోదవగా నవంబర్ పంతొమ్మిదిన విచారణకు హాజరు కావాలని చెప్పి రూరల్ సిఐ శ్రీకాంత్ నోటీసులు ఇచ్చారు. అయితే తను షూటింగుల నేపథ్యంలో బిజీగా ఉన్నందువలన నవంబర్ ఇరవై ఐదవ తేదీ హాజరవుతానని చెప్పి అతను అజ్ఞాతంలోకి వెళ్ళాడు. తర్వాత అతను కోర్టు నుంచి అనుమతి తీసుకొచ్చుకున్నటువంటి నేపథ్యంలో కేసు విచారణకైతే తప్పనిసరిగా హాజరు కావాలి అని చెప్పి కోర్టు చెప్పిన నేపథ్యంలో ముందస్తు అరెస్టు లేకుండా బెయిల్ పొందినటువంటి రామ్ గోపాల్ వర్మ ఈరోజు విచారణకు హాజరవుతానని చెప్పి చెప్పడం జరిగింది. ఫిబ్రవరి నాలుగున హాజరు కావాలని సీఐ శ్రీకాంత్ నోటీస్ ఇవ్వగా ఫిబ్రవరి ఏడున హాజరవుతానని చెప్పినటువంటి రామ్ గోపాల్ వర్మ మరికొద్ది క్షణాల్లో ఇక్కడికి వచ్చి హాజరయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అటు ఎస్పీ కార్యాలయం మరియు రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా పూర్తిగా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసి ఉన్నారు. రామ్ గోపాల్ వర్మను ఎటువంటి ప్రశ్నలు అడగాలి, అదేవిధంగా ప్రభావతిని ఎటువంటి ఈ ప్రశ్నలు అడిగి ఆమె నుంచి ఎటువంటి వివరణ తీసుకోవాలి, అదేవిధంగా రిమాండ్ రిపోర్ట్ ఈ ఆరోగ్య పరీక్షలకు సంబంధించినటువంటి రిపోర్టు మార్చడం వెనక ఎటువంటి మతలబు జరిగింది అనేటువంటిది కూడా ఎస్పీ ఈరోజు ప్రధానంగా విచారించనున్నారు. అదేవిధంగా రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా వర్మని పలు అంశాలతో పాటుగా ఆ వ్యూహం సినిమాకు సంబంధించి జరిగినటువంటి అవినీతి పైన కూడా విచారణ జరిగేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. వ్యూహం సినిమాని అప్పుడు ఏపీ ఫైబర్తో ప్రచారం నిమిత్తం అధిక మొత్తం కూడా ఈ సినిమాకు కేటాయించారనేటువంటి నేపథ్యంలో కూడా విచారణ జరగనుంది. ఇది ప్రస్తుతం ఒంగోలులో నెలకొన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వాసుతో శ్రీనివాస్, Swatantra news, Ongole.